ముందుకు కావాలనిపిస్తే వచ్చే మా నాగా వచ్చేసా ఇచ్చి ఈ ప్రొఫెసర్ ఏంటి చాలా జలస్ ఫీల్ అవుతున్నాడు कॉफी शॉप तो वेट चेनु स्टार चेनु नहीं वेट चेनु नहीं वेट चेले नो ओप्लेस और कौन चाहे oh, Hey, sir. Oh, yes. Yeti, Yeti, what future? Chip, God, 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 కనీసం సారీ చెప్పాలనే కామన్ సెన్స్ ఏమన్నా కల్చర్లెస్ నాకు లేదు అది నేర్పించడానికి ఎవరు లేడు ఏం చెయ్యమంటావు సూర్య I'm so sorry about his behavior. It's okay. I'm a yeah. big fan of your work. I've literally read all your books. Hmm. Thank you so much, sir. I'm again sorry for whatever happened. Hmm. Hmm. హ్యాపీగా ఓనర్ వాళ్ళు పెద్దనాడు రేపటి నుంచి అప్పటికి నవ్వలేదని నాకు తెలుది ఒయ్ ఒయ్ అంటే ఏంటి నీ ఉద్దేశం మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటామా దా ఇప్పుడే పెళ్లి చేసుకుందాం నీ నవ్వు ఎలా ఎగురుతుందో చూస్తాను ఇక్కడే అంటించేస్తాను చేస్తాను పెళ్ళా ఏమట్లా మాట్లాడుతావ్ ఒయ్ अरे आगो हीरो सर की मूड बाले दो हीरो చేసుకుందాం ఏమంటావ్ ఇలా హ్యాపీగా ఉంటే లేదా పెళ్లి కోలేండి బానే ఉన్నాం కదా బానే ఉన్నాం బట్ గ్రీడీ ఐ వాంట్ టు బి మచ్ మోర్ హ్యాపీయర్ నాకు ఇంకా కావాలి ఇంతకన్నా కావాలి అయితే మనం ఎప్పటికి పెళ్లి చేసుకోవద్దు నువ్వు హ్యాపీగా ఉండాలనుకుంటే స్టాప్ జోకింగ్ సూర్య అంటే మనం ఎప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఇలానే ఉంటామా అంతే కదా నాట్ రిలేషన్షిప్స్ అన్కంఫర్టబుల్ తప్పేంటి అందర ము తాలు కట్టేసి హలో అంటే వైజ్ ఆయన మనిద్దరం కలిసి సొసైటీ పర్మిషన్ ఉండవీ అసలు మ్యారేజ్ తో నీకు ఏంటి ప్రాబ్లమే పెళ్ళనే కాన్సెప్ట్ ఒక్కడన్నా హ్యాపీగా ఉన్నాడా ఒక్కడు ఉండడు అందరు ఉన్నట్టు నటిస్తారు అంతే ఏం మాట్లాడుతున్నావు సూర్య మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా పెళ్లి చేసుకొని హ్యాపీగా లేకపోతే ఎవరైనా ఎందుకు కలిసి ఉంటారు కాంప్రమైజ్ సర్దుకోవడం అనే ఒక్క కాన్సెప్ట్ తీసేస్తే ప్రపంచంలో ఒక్క పెళ్లి నిలవదు వయసు అయినా కలిసి ఉండి హ్యాపీగా ఉందా అంటే పెళ్లి చేసుకుని ట్రై ఏంటి కానీ అసలు ఎలా చెప్తార్థం అవుతుంది మా అమ్మ నాన్న కూడా ప్రేమ పెళ్ళి చేసుకున్నారు మనకన్నా చాలా ఎక్కువగా సడన్ గా ఇంకో రోజు కెరీర్ గుర్తొచ్చింది చాలా ఈజీగా ఐ వాంట్ ఫాలో మై ప్యాషన్ అని వెళ్ళిపోయాడు మా అమ్మను ఉద్దేశం నా కళ్ళ అయినా పెళ్లి చేసుకోవడానికి కారణమైన అదే ప్రేమ వాళ్ళని విడిపోకుండా ఎందుకు ఆపలేదు ఎందుకంటే కలిసి ఉండడానికి పెళ్లి చేసుకోకూడదు కలిసి ఉండకపోతే చచ్చిపోతాం అనుకున్నప్పుడు చేసుకోవాలి ఆ ఫీలింగ్ ఆ రోజు మా నాన్నక లేదు ఇప్పుడు నావకలేదు అంతెందుకు రేపు నీకుంటుందని నమ్మకం ఉందా గ్యారంటీ ఇవ్వగలవా ఎవలేవుగా ఈ ఒక్క విషయం చాలు రేపు నువ్వు నైనా మా బాబులా బిహేవ్ చేయడానికి అర్థమైందిగా నువ్వు చెప్పింది అర్థం చేసుకోవాలని ఉంది సూర్యానీ ఎలా చెప్తే అర్థమవుతుంది నాకు బుద్ధి లేదు ఇక్కడ దాకా వస్తే కానీ అర్థం కాలేదు నీకు నాకు మధ్య ఉన్న దూరం ఎప్పటికీ అందుకోలేనంత వర్కౌట్ అవుతా వర్కౌట్ అవుతా లెస్ బ్రేక్అప్ షో నా మాట విను కోపంలో నువ్వేం చెప్తున్నావు నీకు అర్థం అవుతుందా ఎప్పుడో విడిపోదామని భయపడి ఇప్పుడే విడిపోవడం ఏంటి స్టూపిడ్గా లేదా నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు నువ్వు చెప్పేదాన్ని నేను కన్విన్స్ అవును ఎక్కడ తోదిలే అయితే కొన్ని రోజులు కొన్ని నెలలు ఓ సంవత్సరం బాధపడతావు అంతేగా తర్వాత అదే అలవాటు అయిపోతే సూర్య కలిసి ఉండకపోతే బతకలేమనుకుంటే పెళ్లి చేసుకోవాలి తెలియాలంటే ముందు విడిపోవాలి కదా నెక్స్ట్ మంత్ నేను ఎవరు పెళ్ళిపోతున్నాను టు డూ మై పీజీ నీకు దూరంగా నేను నాకు దూరంగా నువ్వు నో ఫోన్ కాల్స్ నో మెసేజెస్ నువ్వు అనుకున్నట్టుగానే విల్ బి టెక్నికలీ సెపరేటెడ్ ఈ సంవత్సరంలో నీకు ఎప్పుడైనా అలాంటి ఫీలింగ్ అదే నేను లేకపోతే నువ్వు బతకలేవని అనిపిస్తే నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు ఇక్కడి కలుద్దాం థాట్ నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటా అప్పటికి విడిపోయి సంవత్సరం అవుతుందిగా అలవాటు అయిపోతుంది విడివిడిగా బతకడం నేను వైశాలిక ఎంత దగ్గర తెలియటానికి ఎనిమిది వందల కిలోమీటర్ల జర్నీతో పాటు సంవత్సరం నరకం చూడాల్సి వచ్చింది నువ్వు చేసిన పనికి ఏ అమ్మాయిని కోసం రాదు అలాంటిది డాక్టర్ నీకోసం వస్తుందా రాదు అంత మాట అనుకోండి సార్ ఇప్పటిదాకా తను రాకపోతే నేను చచ్చిపోతానన్న ఆలోచన మాత్రమే ఉంది ఇంకొకసారి తను రాదు అన్న మాట వినిపిస్తే మిమ్మల్ని చంపేయాలనే ఆలోచన చాలా బలంగా అనిపిస్తుంది దయచేసి చప్పించద్దు సార్ तुम्हारी जॉब सुनकर इनको भी आती आ रही है <laughs> సార్ ఇందాకేమన్నారు తను రాదన్నారుగా మళ్ళీ చెప్పండి సార్ ప్లీజ్ రాదని చెప్తున్నాను కదా సార్ థ్యాంక్ యూ తను ఖచ్చితంగా వచ్చింది థ్యాంక్ యూ సార్